నేను అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి గారిని, మరి మీరు కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చిండని మీరు కూడా అన్నారు. కేసీఆర్ గారు లేకుండా తెలంగాణ రాకుండే బరాబర్ కేసీఆర్ వల్లనే తెలంగాణ వచ్చిందని. మరి కేసీఆర్ తెలంగాణ రాకుంటే తేకునింటే చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ముఖ్యమంత్రిని చేసేవాడా చెప్పండి? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయ్యేదా మీరు? హోంమంత్రి అని అయ్యేదా? ఇలా కేసీఆర్ గారి నాయకత్వంలో అందరం కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నందుకే కదా మీరు ముఖ్యమంత్రి అయింది. అంటే తెలంగాణ తెచ్చిన నాయకుడిని, తెలంగాణ 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న నాయకుడిని ఈ రకంగా మాట్లాడడం సభ్యత సంస్కారమా? మీ ఇంట్లో చర్చించండి, ఒక్కరన్నా దీన్ని సమర్థిస్తారా? రేపు చిన్న చిన్న పిల్లలు కూడా మీ ఎమ్మడి తిరుగుతూ ఉన్నారు. ఈ మాటలు విని వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా. సమాజంలో గౌరవించేటట్లు ఉండాలి కానీ ఈ రకంగా ఏంటండి ఇప్పుడు రోజు ఇదేనా, ప్రతి మీటింగ్కి ఇదేనా? కేసీఆర్ గారు మీకు 2 నెలలు 2 సంవత్సరాలు మీకు ఎక్కడ అడ్డం వచ్చింది చెప్పండి? 2 సంవత్సరాలు, 2 సంవత్సరాలు క్లియర్గా అసెంబ్లీలో చెప్పిండు, పార్టీ మీటింగ్లో చెప్పిండు, కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి కొంత సమయం ఇద్దాం, వాళ్ళకు కూడా చేయని, ఎంతవరకు చేస్తారు చేయని, ఎన్ని హామీలు నెరవేరుస్తారు చేయని అని చెప్పి మాకు చెప్పిండు, అసెంబ్లీలో చెప్పిండు. 2 సంవత్సరాలకు మీకు అడ్డుపడ్డది ఎక్కడ? మీ కాళ్ళలో కట్టేసింది ఎక్కడ? మిమ్మల్ని లాగింది ఎక్కడ? ఫ్రీగా మీకే కదా వదిలిపెట్టింది. 2 సంవత్సరాలు వదిలిపెట్టిన తర్వాత ఒక ప్రతిపక్ష నాయకుడిగా తెలంగాణ ఆగమైపోతుంటే బయటకు వచ్చి ఒక మాట మాట్లాడొద్దా? పాలమూరు ఆగమైతుంటే పాలమూరు గురించి మాట్లాడొద్దా? పాలమూరు ప్రాజెక్టు గురించి అడగొద్దా? చెప్పొద్దా? చిన్న మాటకే మీరు ఈ రకంగా ఆ స్థాయిలో ఉండి మీరు మాట్లాడితే తెలంగాణకు అన్యాయం జరుగుతున్నప్పుడు తెలంగాణ తెచ్చిన నాయకుని బాధ కలగదా? 10 సంవత్సరాలు ఏ స్థాయిలో ఉండి ఏ స్థాయికి పోయింది తెలంగాణ? మీ దగ్గర లెక్కలు లేవా? మీ ఆత్మసాక్షికి తెలియదా చెప్పండి? వరి పంట మన తెలంగాణలో ఎంత ఉండే, మన మహబూబ్నగర్లో ఎంత ఉండే, ఇవాళ ఎంత ఉంది? దేశంలో అగ్రస్థానం పోయింది. తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే కదా రైతుల ఆత్మహత్యలు ఆగింది, ఇప్పుడే కదా. ఫ్రీ కరెంట్ ఈ దేశంలో ఎవడన్నా ఇచ్చిండా? వడ్లు ఎవడన్నా కొనుక్కున్నాడా? కల్లాల నుంచి ఎవడో మొత్తం పెట్టుబడి పెట్టి కల్లాల కన్నే సేట్లు కొనుక్కొని పోతుండ్రి. తినడానికి 4 గింజలు ఇచ్చి ఇంకా అప్పు రాసుకుంటుండ్రు, నెక్స్ట్ పంటకు కూడా నువ్వు ఇంత ఇయ్యాలని చెప్పి. ఇలా మీకు కరోనా సమయంలో కూడా కొనుక్కొని అకౌంట్లు వేసింది కేసీఆర్ గారు కాదా? కరోనా సమయంలో కూడా వడ్లు కొనుగోలు చేసింది కేసీఆర్ గారు కాదా? జొన్నలకు కానీ, పసుపుకు కానీ, కూరలకు కానీ, ఏ పంటకైనా మొక్కజొన్న కానీ నష్టపోతే ఆ పెట్టుబడి కూడా ఇచ్చింది కేసీఆర్ గారు కదా. మొలకెత్తిన విత్తనాలు కూడా కొన్నది కేసీఆర్ గారు కదా. ఏ రైతు కన్నీరు పెట్టిండు? ఇవాళ మీ జమానాలో పైసలు ఇస్తే పిండి సంచులు దొరుకుతలేవు, యూరియా పిండి. ఇయ్యాల కూడా ఎంతమంది లైన్లో ఉన్నారు చూడండి. మహబూబాబాద్ చూసినా, మహబూబ్ నగర్లో చూసినా, ఏ జిల్లాలో చూసినా లైన్లే ఉన్నాయి. దుకాణంలో దొరికే యూరియాకు మీరు యాప్ పెట్టిండ్రు. యాప్ ఎవరికి వస్తుంది చెప్పండి? మీ మంత్రులు అందరిని కూర్చోబెట్టి, ఎమ్మెల్యే కూర్చోబెట్టి యాప్ ద్వారా బుక్ చేయమని చెప్పండి. ఎంతమందికి వస్తుందో చూడండి మీరు. ఎంతమంది మంత్రులకు యాప్ ద్వారా యూరియా పిండి బుక్ చేయడానికి వస్తే చూసి చెప్పమని చెప్పండి. ఇప్పుడు టెస్ట్ చేయండి మీరు పిలిపించుకొని. ఎంతమంది ఎమ్మెల్యేలకు వస్తుందో అడగండి. నెట్ కలుస్తా చూడండి, గ్రామీణ ప్రాంతాలు నెట్ వస్తా చూడండి. దాని గురించి మాట్లాడితే తప్ప అది?